Srikakulam జిల్లా ఆంధ్ర సరిహద్దులో ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిధిలోని పురుషోత్తపురం వద్ద జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్ట్ను జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ ప్రారంభించారు. పూజలు నిర్వహించిన అనంతరం చెక్పోస్టు శిలాఫలకాన్ని ఎస్పీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వివిధ రకాలైన అక్రమ రవాణాలను అరికట్టేందుకు ఈ చెక్పోస్టు ప్రారంభించడం జరిగిందని అన్నారు. కోవిడ్ సమయంలో ఇక్కడ చెక్పోస్ట్ ఉత్తమ సేవలను అందించిందని తెలిపారు. ఈ చెక్పోస్ట్ వద్ద ప్రతి వాహనాన్ని వీధుల్లో ఉన్న సిబ్బంది తనిఖీ చేస్తారని, ఈ తనిఖీలకు సంబంధించి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఇసుక, మద్యం తదితర అక్రమ రవాణాలను, అంతర్రాష్ట్ర నేరాలను కట్టడి చేసేందుకు ఈ చెక్పోస్ట్ ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో Kashibugga DSP Sivaramireddy, Ichchapuram circle inspector M Vinod Babu, పట్టణ రూరల్ ఎస్ఐలు వి సత్యనారాయణ, కె లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కనిపిస్తే అది డిటెక్ట్ చేయడానికి కోసం సీసీటీవీ కెమెరాతో పాటు పక్క స్ట్రక్చర్ కూడా పెట్టడం జరిగింది. మన చెక్ పోస్ట్లో ఆల్రెడీ ఎస్పీఓస్ పని చేస్తున్నారు. దీంతో పాటు మన పోలీస్ వాళ్ళు కూడా డైలీ ఈ చెక్ పోస్ట్లో ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు వర్క్ చేసింది సమయంలో కొన్ని కష్టం వచ్చింది. ఎస్పెషల్గా మన కోవిడ్ టైంలో చాలా చెక్ పోస్ట్ ఇవ్వడం చాలా సమస్య వచ్చింది. దీనికి నిదానం కోసం ఈ రోజు ఈ చెక్ పోస్ట్ ఓపెన్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో మనకి మంచి రిజల్ట్ రావడానికి మనకి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. I wish good luck and best wishes to the Ichchapuram circle inspector, SI and his team. Thank you.